నేను మీ Allihussain advocate. Allihussain post legal ప్రేక్షకులకి స్వాగతం. విడాకులు కామన్గా ఈ మధ్యకాలంలో భార్యాభర్త ఒక చిన్న అలిగేషన్ వచ్చినా, ఒక చిన్న గొడవ వచ్చినా, అత్తమామ ఏమన్నా చెప్పినా లేదా భర్త ఏదన్నా చెప్పినా విడాకులు తీసుకోవడం అనేది కామన్ అవుతూ ఉంది. ఫ్యామిలీ కోర్ట్ అడ్వకేట్స్ మరియు మేం డీల్ చేసిన కొన్ని కేసులు ఎలాగున్నాయి అంటే, భర్త ఒక పెంపుడు కుక్కని ఇంట్లో కట్టేయడం వల్ల ఆ కుక్క మీద ఉన్న వెంట్రుకలు ఇంట్లో పడుతున్నాయి అని భార్య భర్తతో గొడవపడి విడాకులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా హాల్లో ఒక టీవీ ఉన్నప్పుడు అత్త మామ ఒక ఛానల్ చూస్తున్నారు, నాకు మరొక ఛానల్ పెట్టమంటే పెట్టడం లేదు అని విడాకులు తీసుకున్న దాఖలాలు మరికొన్ని ఉన్నాయి. అసలు హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 ప్రకారం అందులో ఉన్న సెక్షన్ 13 ప్రకారం విడాకులు మనము ఎలా పొందవచ్చు, ఏ ఏ కారణాల ద్వారా మనం విడాకులు పొందవచ్చు, అసలు ఈ సెక్షన్ ఏం చెప్తుంది ఒకసారి చూసినట్లయితే, భార్యకి కానీ భర్తకి కానీ వివాహేతర సంబంధం ఉంటే మనం విడాకుల్ని పొందవచ్చు అని సెక్షన్ 13 చెప్తుంది. అదేవిధంగా భార్యలో కానీ భర్తలో కానీ క్రూరత్వం అనేది ఉంటే, క్రూరంగా బిహేవియర్ చేస్తే విడాకులు పొందవచ్చు అని సెక్షన్ 13 చెప్తుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సంబంధం లేనప్పుడు, అంటే సెక్సువల్గా వాళ్ళిద్దరి మధ్య సంబంధం లేనప్పుడు విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి సెక్షన్ 13 చెప్తుంది. అదేవిధంగా భర్తకి కానీ భార్యకి కానీ మతి స్థిమితం లేకపోతే విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి సెక్షన్ 13 చెప్తుంది. మత మార్పిడి జరిగినప్పుడు భార్యకి కానీ భర్తకి కానీ ఈ ఇద్దరిలో ఎవరైనా సరే మత మార్పిడి జరిగినప్పుడు విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి సెక్షన్ 13 చెప్తుంది. భర్త కానీ భార్య కానీ ఒకరికి ఒకరు అంటే ఒకరికి ఒకరిని ఒకరు విడిచిపెట్టి పోయినప్పుడు విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి సెక్షన్ 13 చెప్తుంది. అదేవిధంగా భర్త కానీ భార్య కానీ కనిపించకుండా పోయినప్పుడు, భర్త కానీ భార్య కానీ 7 సంవత్సరాలు కనిపించకుండా పోతే అప్పుడు అతను చనిపోయాడు అని చెప్పి ఒక డెత్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు, దాని ద్వారా కూడా విడాకులు పొందవచ్చు అని చెప్పి సెక్షన్ 13 చెప్తుంది. అంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955లోని సెక్షన్ 13 ప్రకారము ఈ కారణాల వల్ల మాత్రమే విడాకులు పొందవచ్చు తప్ప భర్త కొట్టాడనో, లేదంటే తిట్టాడనో, అత్తమామ తిట్టారనో, మందలించారనో, లేదంటే XYZ ఏ ఇతర కారణాల ద్వారా అయినా విడాకులు పొందడానికి అవకాశము లేదు అని చెప్పి హిందూ మ్యారేజ్ యాక్ట్ సెక్షన్ 13 అభిప్రాయం.